తిరుపతి ఆర్టీఓ కార్యాలయం వద్ద ఉద్రిక్తత. మీరు చూసుకున్నట్లయితే తిరుపతి ఆర్టీఓ కార్యాలయం దగ్గర ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. చంద్రగిరిలో నమోదైన నకిలీ ఓట్లు తొలగించాలని తిరుపతి గ్రామీణ ఆర్డీఓ కార్యాలయం వద్ద తెదేపా నేతలు అయితే ధర్నాకు దిగారు. వారికి పోటీగా అధికార వైకాపా నేతలు దళితులతో కలిసి అక్కడే నిరసన వ్యక్తం చేశారు. ఇరు పార్టీల నేతలు కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. రాజ్యాంగానికి విరుద్ధంగా చంద్రగిరి నియోజకవర్గ ఓటర్ల జాబితా రూపకల్పనలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ తెదేపా నేతలు ఉదయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. ఈ క్రమంలో పలువురు వైకాపా కార్యకర్తలు దళితులకు ఓటు హక్కు కల్పించాలంటూ అక్కడికి చేరుకొని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఒకేసారి రెండు పార్టీలకు చెందిన నేతలు నిరసన దిగడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తెదేపా వైకాపా నేతలు అరెస్ట్ చేసేందుకు పెద్ద ఎత్తున పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. అరెస్టు కూడా చేశారు. పోలీసుల అరెస్టును నిరసిస్తూ చంద్రగిరి తెదేపా సభ్యులు పులవర్తి నాని ఒంటిపై ఈ విధంగా దారుణాన్ని కొడిగట్టారు. వెంటనే స్పందించిన పోలీసులు దీక్షను భగ్నం చేసేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీఓ స్పందించి బోగస్ ఓట్లు రద్దు చేసేంత వరకు దీక్ష విరమించబోమని చెప్పడం జరిగింది. ఓటర్ల జాబితాపై మరింత నిర్లక్ష్యమా? గత 7 నెలలుగా పోరాడుతున్నా పట్టించుకోవడం లేదు. వైకాపా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సూచనలతోనే భారీగా బోగస్ ఓట్లు నమోదవుతున్నాయి. ఆధారాలు సమర్పించి చర్యలు తీసుకోండని కోరుతున్నా స్పందించడం లేదు. ఓటమి భయంతోనే చెవిరెడ్డి దొంగ ఓట్లు సృష్టిస్తున్నారు. ప్రజలు ఇదంతా కూడా గమనిస్తున్నారు. ఓట్లతోనే వైకాపాకు బుద్ధి చెప్తారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఈ విధంగా latest అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.